మన అందరం ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైపోయింది. అయితే ఈసారి బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా నామినేషన్ ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. అయితే ఇంక ఈ విషయం పక్కన పెడితే యష్మికి రాడు దింపుతూ వచ్చేసిన ఎక్స్ కంటెస్టెంట్స్ ఈ రోజు నామినేషన్ ప్రాసెస్లో ఎలా ఉందో మనందరం చూసాం. ఇంక ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి ఇద్దరు ఇద్దరే నామినేట్ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇక్కడ శేఖర్ బాషా అయితే యష్మిని పరువు అంతా గంగలా కలిపేశారని చెప్పాలి. ఏంటమ్మా యష్మిని చాలా తెలివిగా సోనియా వెళ్ళిపోయాక గ్రూప్ గేములు మొదలు పెట్టేశావు, పృథ్వీ నిఖిల్ని ఎలా అయితే నీ వైపు ఉంచుకోవాలో అనుకున్నావో అలానే ఉంచుకొని ఆట మొదలు పెట్టేశావు కదా అంటే, అదేమిటి అలా మాట్లాడుతున్నారు సార్ అని అడిగితే, మొత్తం నేను గేమ్ అంతా బయట చూసి వచ్చాను, నువ్వు అంత గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, నిఖిల్ని పృథ్వీని నీ వైపు ఉంచుకున్నావు, నువ్వు ఎలా ఆడాలనుకుంటే అలా ఆడుతున్నావు అంటూ ఈ విధంగా అయితే యష్మిని పరువు అయితే తీశారు శేఖర్ బాషా నామినేషన్ ప్రక్రియలో. ఇంక ఈ విధంగా అయితే సోనియా కూడా ఇంకా నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది నిఖిల్ని. అలాగే ఇంకా నాగమణి కంటే కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి అయితే నిఖిల్ని పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఎక్స్ కంటెస్టెంట్స్ ఒక్కొక్కరుగా వచ్చి నామినేట్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఇంకా ఈసారి అయితే ఈ బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎవరు ఎలిమెంట్ అయ్యి బయటకు వెళ్తారు అనేది మీరు చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.